TPCC chief Mahesh Kumar Goud మీడియాతో మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
చెరువులు కుదించకపోవడం వల్ల ఈ నీరంతా కూడా ఇళ్లలోకి వస్తూ ఉంది. అపార్ట్మెంట్లలో బిక్కు బిక్కుమని ఉండే పరిస్థితి. వరంగల్లో 4 సంవత్సరాల క్రితం ఒక వాన పడితే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే భూబకాసులు, అప్పటి ఎమ్మెల్యే భూబకాసులు చేసిన నిర్వాకానికి సిటీ ఎంత తల్లడిల్లిందో ఒక్కసారి వెనక్కి వెళ్ళి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. హైడ్రా ఒక యజ్ఞంలాగా ముఖ్యమంత్రి గారు తీసుకెళ్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఇటీవల తీసుకున్న నిర్ణయాలు ఒక బృహత్తరమైన నిర్ణయం. హైడ్రా వల్ల నష్టపోతుంది. హైడ్రా టార్గెట్ కూడా డబ్బుండి ప్రభుత్వ ఆస్తుల్ని కబ్జా చేయాలనే చెడ్డ తలంపుతో కబ్జాలు చేసినటువంటి భూబకాసురులు ఆనాడు అధికారులు కొంతమంది మీదే టార్గెట్. ఎక్కడైనా బీదవాళ్ళు తెలుసో తెలియకో ఈ దళారుల వద్ద భూములు కొనుక్కి నష్టపోతే వారికి నష్టపరిహారంగా రిహాబిలిటేట్ చేసే కార్యక్రమాన్ని కూడా రేవంత్ రెడ్డి గారు డిక్లేర్ చేస్తున్నారు. మూసీ నది విషయంలో కూడా ఇప్పటి వరకు బీదవాని గుడిసె ఒక్కటి కూడా కూల్చలేదు. ఈ సోషల్ మీడియాలో జరుగుతున్న అసత్య ప్రచారం, ఎక్కడో వేరే రాష్ట్రంలో జరిగినటువంటి కార్యక్రమాల్ని జోడించి, ఆ వీడియోల్ని జోడించి విచ్చలవిడిగా విష ప్రచారం చేస్తూ ఉంది టీఆర్ఎస్ పార్టీ. నేను మీకు మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి, బీద ప్రజలు ఎవరైతే సోషల్ మీడియాలో వస్తున్న వీడియోలు చూసి, ఆ తప్పుడు ప్రచారం చూసి, పసలేని ప్రచారం చూసి ఏదో జరిగిపోతుంది హైదరాబాదులో అనే విధంగా ఆ వీడియోలు వస్తూ ఉన్నాయి. మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా హైదరాబాద్ ప్రజలకి మేము విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. మూసీలో ఏ బీదవాని గుడిసె తొలగింపు గురికాలేదు, ఆ ఉద్దేశం కూడా ప్రభుత్వానికి లేదు. మూసీని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందా లేదా ప్రజలు ఒకసారి ఆలోచించుకోవాలి. మూసీ గనక మూసీ మధ్య నదిలో కట్టినటువంటి కట్టడాలు, అసలు నది ప్రవాహానికి అడ్డుగా నిలిచినటువంటి కట్టడాలు తొలగిస్తే తప్ప హైదరాబాదు సురక్షితంగా ఉండేటువంటి అవకాశం లేదు.